హాయ్ ఫ్రెండ్స్, ఈ పళ్ళు తెలుసా మీకు? ఎప్పుడైనా తిన్నారా? నేనైతే చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు తిన్నా, మళ్ళీ ఈరోజు తిన్నా. చాలా బాగున్నాయి. చాలా తెచ్చిండు, 5-6 ప్యాకెట్లు. నేను 3 ప్యాకెట్లు తినేసిన ఆల్రెడీ. తిని మళ్ళీ ఇవి వీడియో తీస్తున్నా. మీలో ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి. ఈ పళ్ళ పేరు ఏంటో మీరు కామెంట్ చేయండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇగో ఇలా ఉన్నాయి. ఇది చీకటి అయింది, అందుకే కొంచెం క్లియర్గా లేదు. ఎంత బాగున్నాయి కదా, పుల్లగా బాగున్నాయి. అంటే అంత పుల్లగా లేవు, మరీ పుల్లగా. ఎంత బాగున్నాయి చూడండి. తినుంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఈ పళ్ళ పేరేంటో. బాయ్.